హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన జీవితంలో సమయం ఎంత విలువైనదో ఒక్కసారి సమయం దగ్గర మీరు కూర్చొని ఒక్క ఐదు నిమిషాలు గమనించండి. మీ లైఫ్ మినిమం వంద సంవత్సరాలు అనుకుంటే వంద సంవత్సరాలు అనేది రోజులు కాదు, సంవత్సరాలు కాదు, సమయం. ఆ సమయాన్ని ఒకసారి గమనించండి. మీ లైఫ్లో మీ సమయం ఏంటి? ఒక్కసారి సమయంలో ఉన్న ఒక చిన్న ముళ్ళు తిరుగుతూ ఉంది అని అంటే మీ ఆయుస్సు మొత్తం దానంతగా అతికి సెకండ్ల వారీగా, నిమిషాల వారీగా, గంటల వారీగా తగ్గిపోతున్నది. కానీ మీరు కాలయాక్షేపం చేస్తూ సమయాన్ని వృధా చేసుకుంటే మీరు లైఫ్ ఎలా జర్నీ చేయగలుగుతారు? మీరు ఎలా ముందుకెళ్ళగలుగుతారు? ఎలా సంపాదించగలుగుతారు? ఎలా పేరు తెచ్చుకోగలుగుతారు? మీ వంద సంవత్సరాల టైం అనేది ఎలా గడిచిపోతుంది? రోజు మొత్తంలో మీరు ఏం చేస్తున్నారు? మీకున్న పని టయాన్ని పక్కన పెట్టేసి నిద్రకి, లేస్తే ఫ్రెండ్స్కి, తాగుడికి, బానిసకి, తినటానికి, ఇలా సోది కబుర్లు పెట్టుకోవటానికి టయాన్ని అంతా మీరు వేస్ట్ చేసుకొని మీ లైఫ్లో వంద సంవత్సరాలని యాభై కాదు ముప్పై సంవత్సరాలకి తగ్గించుకుంటున్నారు. మీరు ఈ ముప్పై సంవత్సరాలలో ఉన్న ఆయుష్ మాత్రమే మీరు లైఫ్ లాంగ్ కష్టపడటానికి పనికొస్తున్నారు. మిగతా డెబ్బై సంవత్సరాలు కాలాక్షేపణ, ఫ్రెండ్స్తో జులైగా తిరగటాలు, తాగుటాలు, తిరుగుటాలు, తింటాలు, టైం వేస్టింగ్, నిద్ర వేస్టింగ్, ఇవన్నీ మీరు చేస్తున్నారు. ఈ ముప్పై సంవత్సరాల టైమే మీరు వంద సంవత్సరాల మొత్తంలో మీరు పనికొస్తున్నది. ఒక్కసారి ఫోకస్ పెట్టండి. మీ లైఫ్ ఎంత నాశనం చేసుకుంటున్నారో ఒక్కసారి ఫోకస్ పెట్టండి. సమయాన్ని గుర్తించండి. నిరంతరం ఆ గడియారంలో ముళ్ళు ఎలా తిరుగుతుందో మీ ఆలోచనలు అలా తిరగాలి. అభివృద్ధి కోసం తిరగాలి, బిజినెస్ కోసం తిరగాలి, సంపాదించడం కోసం తిరగాలి, లైఫ్ కోసం తిరగాలి, ఎదగటం కోసం తిరగాలి, మీ యొక్క సమాజంని ముందుకు తీసుకెళ్ళటం కోసం తిరగాలి. కానీ మీ తిరుగుడు ఎక్కడుంది? జులైగా తిరగటం, సరదాగా కాలక్షేపం గడపడం, ఏదో సొల్లు సొబుర్లు ఇలాంటివి పెట్టేసుకోవడం. గమనించండి, మీరు ముందుకెళ్ళాలి అని అంటే ముప్పై సంవత్సరాలు టైం వేస్ట్ చేసేది డెబ్బై సంవత్సరాలను మీరు కాపాడుకోవాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సమయాన్ని కరెక్ట్గా వాడుకున్నాడే చరిత్రలో నెంబర్ వన్గా నిలిచిపోతాడు. ఎప్పుడైతే సమాజం కోసం ఉపయోగపడే వాడి విగ్రహాలు ఎలా నిలబడుతున్నాయో ఒకసారి చూడండి. వాళ్ళు ఎంతకాలం బతికుంటారో చూడండి. ముప్పై నలభై సంవత్సరాలలోనే వాళ్ళు పోతున్నారు. కానీ మూడు వందలు నాలుగు వందల తరాలు ద జరిగిపోయినా కానీ వాళ్ళ విగ్రహాలన్నీ చరిత్రలో నిలిచిపోయేలాగా. మీరు వంద సంవత్సరాలు బతికితే ఉపయోగం ఏముంది? మీ ఇంట్లో ఫోటో పెట్టుకోవడానికి కూడా మీ ఫోటో పనికిరాని విధంగా తయారవుతుంది. మీ తాత ఎవడో నీకు గుర్తుండదు, కానీ గాంధీ ఎవడో గుర్తుంటుందా? గుర్తుంటుంది. ఎందుకు? వాళ్ళైతే తక్కువ టైంలోనే చనిపోయారు.
ఆ తక్కువ టైంలో సమాజానికి ఏదో ఒకటి చేశారు. మీ తాత ఏం చేసిండు, మా తాత ఏం చేసిండు? కాలక్షేపం చేసి చచ్చారు కాబట్టి వాళ్ళ విగ్రహాలు లేవు, వాళ్ళ ఫోటోలు లేవు, అసలు వాళ్ళు ఊసేయలేదు. సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా ముందు మీరు ఏం చేయాలి ఆలోచించండి. ముందుకు ఎదగటం కోసం, ముందుకి నడవడం కోసం, పబ్లిక్ని ఎలా ముందుకు తీసుకుపోవడం కోసం, సమాజం కోసం పాటుపడండి, నీ ఫ్యామిలీ కోసం పాటుపడండి, ఆదాయం కోసం పాటుపడండి, సృష్టి సంపద సృష్టి సంపద సృష్టించండి, మీ తర తరతరాలకి ఇవ్వండి, మీ యొక్క పేరు వాల్యూ ఇలాంటివన్నీ ఇవ్వండి. ఇవన్నీ ఉంటేనే మీ ఇంట్లో ఫోటోనన్నా నిలబడుతుంది, నీ విగ్రహం నిలబడకపోయినా కానీ. ఈ సమాజం మొత్తం తిరుగుతుంది వీటి మీదనే, పేరు, హోదా, డబ్బు వీటన్నిటి మీదనే తిరుగుతుంది. ఇవి నువ్వు సంపాదించుకోకుండా కాలక్షేపం చేస్తే రేపటి రోజున నీకు తరమే లేకుండా పోతుంది, నీ పేరు ఊసనేదే లేకపోతుంది, నీ యొక్క పేరుని చెట్టే లేకుండా పోతుంది. అసలు నువ్వంటే ఎవరికి తెలియదు. కుక్క చచ్చింది పడేసాం అనే విధంగా నీ శవాన్ని పక్కన పడేస్తారు తప్పితే వాల్యూ లేని బతుకు మీద అవుతుంది. ఇంతగా మేము ఎందుకు కష్టపడి చెబుతున్నామో ఒక్కసారి అర్థం చేసుకోండి. సమయాన్ని మాత్రం వేస్ట్ చేసుకోకండి. ప్రతి నిమిషాన్ని మీ యొక్క వాల్యూగా, మీ యొక్క లైఫ్ వాల్యూకు వాడుకోండి, ఎదుగుదలకు వాడుకోండి, అభివృద్ధికి వాడుకోండి, సమాజాని కోసం వాడుకోండి. ఓకే, ధన్యవాదాలు. ఇంతకుమించి చెప్పడానికి ఇంకేమీ లేదు. ఈ వాల్యూలను గుర్తించి మీరు ముందుకెళ్ళండి. ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ సింహ.